భారతదేశంలో రైల్వే స్టేషన్లని ఆధునీకరణ చేసే నిమిత్తం అమృత భారత్ పథకం క్రింద స్టేషన్ని అభివృద్ధి చేస్తున్నారు. మనం పల్నాడు జిల్లా సత్తెనపల్లి రైల్వే స్టేషన్ చూస్తున్నాం. ఈ ప్లాట్ఫారాలని ఈ విధంగా పెంచుతున్నారు చూడండి. అభివృద్ధి పథకంలో భాగంగా ఈ ప్లాట్ఫారాలని ఎక్స్టెన్షన్ చేస్తున్నారు, అంటే పెంచుతున్నారు. గతం కంటే ఎక్కువ బోగీలు ఆగేందుకు వీలుగా ఎక్కువ మంది ప్రయాణికులకి కన్వీనియంట్ ఉండే విధంగా ఈ విధంగా ప్లాట్ఫారాలని పెంచుతున్నారు. రాష్ట్రంలో డెబ్బై ఒక్క రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తారు. ఈ దిశగా ఈ స్టేషన్ కూడా అధునాతన పద్ధతుల్లో ఆధునీకరణ చేస్తున్నారు. ఇటు నుంచి అటు ఒకటో నెంబర్ నుంచి రెండో నెంబర్కి ఫ్లైఓవర్ వంతెన ఉంది. అలాగే లిఫ్ట్ సౌకర్యం ఉంది, పైకి వెళ్ళడానికి లిఫ్ట్ సౌకర్యం ఉంది, మెట్ల మార్గం కూడా ఉంది. వీటిని కూడా ఇటీవల కాలంలో రెడీ చేశారు. ఈ దిశగా కొన్ని ఏర్పాట్లు చేస్తున్నారు చూడండి. ఇక్కడ రైల్వే స్టేషన్లో ఈ విధంగా కొత్తగా పనులు చేస్తున్నారు. ప్రయాణికులకి వసతిశాల, అదేవిధంగా అటువైపుగా బుకింగ్ ఆఫీస్ ఉంది. ఏదైనా భవిష్యత్తులో మరింత మంది ప్రయాణికులు ఎక్కువగా వస్తూ ఉంటారు కాబట్టి పెరిగే ప్రయాణికులకు అనుగుణంగా సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో ఆధునిక వసతులు ఏర్పాటు చేస్తున్నారు. వైఫై సౌకర్యం, అలాగే మినరల్ వాటర్ సిస్టమ్ ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ కింద ఫ్లోరైడ్ కూడా ఏర్పాటు చేశారు. ఈ రాయి కూడా అంటించారు ఇటీవల కాలంలో. ప్లాట్ఫారం కూడా మరొక ప్లాట్ఫారం అటువైపుగా వేస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం రెండు ప్లాట్ఫారాలు ఉన్నాయి. గూడ్స్ లైన్ కోసం ప్రత్యేకంగా ఇంకో లైన్ వేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే పల్నాడు గుంటూరు నుంచి సత్తెనపల్లి మీదుగా పల్నాడు కలుపుకుంటూ హైదరాబాద్ వెళ్తారు కాబట్టి ఈ రైలు బళ్ళు అన్నీ కూడా పల్నాడు మీదుగా వెళ్ళే అన్నీ సత్తెనపల్లి మీదుగా వెళ్తూ ఉంటాయి అన్నమాట. అందువలన గుంటూరు నుంచి ప్రయాణం చేసేవారు ఇటుగా ఎక్కువగా రాకపోకలు సాగిస్తారు కాబట్టి వారికి సౌకర్యవంతమైన మెరుగైన సేవలు అందించాలనే లక్ష్యంతో రైల్వేలు ఈ విధంగా ఆధునీకరణ చేస్తున్నారు. గతం కంటే మిన్నగా ఎక్కువ మంది ప్రయాణికులకి ఉపయోగపడే విధంగా ముందుకెళ్లాలనేది భారతీయ రైల్వేల లక్ష్యంగా కనిపిస్తుంది. ఈ దిశగా దేశంలో అన్ని రైల్వే స్టేషన్లు ఆధునీకరణ చేస్తున్నారు. రాష్ట్రంలో డెబ్బై రెండు స్టేషన్లు ఆధునీకరణ చేస్తున్నారు. మనం గుంటూరు డివిజన్ పరిధిలోని సత్తెనపల్లి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం చూడండి.
ఈ ఫ్లైఓవర్ను కూడా ఆధునీకరణ చేశారు ఇటీవల కాలంలో. మరొక ప్లాట్ఫారం కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ రైల్వేల గురించి నరసరావుపేట ఎంపీ గారు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పార్లమెంట్లో అనేక చర్చల్లో పాల్గొని పల్నాడు అభివృద్ధి గురించి, పల్నాడు స్టేషన్ల గురించి ఎంతగానో కృషి చేస్తున్నారు పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు. ఏదైనా వెనుకబడిన పల్నాడు జిల్లా మరింతగా ముందుకెళ్లాలంటే ఇలాంటి రైల్వే స్టేషన్లు ఆధునీకరణ చేయాలని, ఎక్కువ మంది ప్రయాణికులు రాకపోకలు సాగించాలనేది లక్ష్యంగా ఉందని చెప్తున్నారు. చూడండి, ఇటు నుంచి వెళ్తే లిఫ్ట్ సౌకర్యం, ఇది మెట్ల మార్గం అన్నమాట. మనం సత్తెనపల్లి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ఆధునీకరణ చేస్తున్నారు. మరింత మంది ప్రయాణికులు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. వైఫై సౌకర్యం కూడా కలిగిస్తారని చెప్తున్నారు. మినరల్ వాటర్ సిస్టమ్, ఈ విధంగా బుకింగ్ ఆఫీస్ కూడా అంటే అటువైపుగా.